Mahalaya Paksha వస్తుంది కదా, అసలు ఏంటి మహాలయ పక్షం యొక్క ప్రత్యేకత?
మహాలయ పక్షాలు ఏ విధంగా ప్రారంభమయ్యో తెలుసుకోండి ముందు.
ఓకే.
ఏమిటంటే మహాభారత యుద్ధం పూర్తయిపోయిన తదనంతరము సేవకులు చదువుతున్నారు. అయ్యా పలానా వాళ్ళు చనిపోయారు, ఎవరు తరపు? ధర్మరాజు లేచి మావాడే, తిలాలు వదులు, అలా చదువులో మొదలుపెట్టారు. దుర్యోధనుడు కొంతమందికి వదులుతున్నాడు, ధర్మరాజు కొంతమందికి వదులుతున్నాడు. కర్ణుడి విషయానికి వచ్చారు.
హ్మ్.
ఎవరు వదులుతారు? ఎవరు వదలడానికి లేదు అక్కడ. అదేమిటి ఎవరు వదులుతారయ్యా కర్ణుడు అయినా కానీ? అప్పుడు కుంతి చెప్తుందన్నమాట, పెద్దవాడు నీ అన్నయ్య గారు అని. అప్పుడు ధర్మరాజు శపిస్తాడు, ఏమంటే నువ్వు నానినంత లోపు నీ నోట్లో నిజం దాగదు అని ఆడవారికి శాపం ఇస్తాడు. కుంతీదేవి చెప్పదు కర్ణుడికి. అప్పుడు అన్నగారిని వదిలేసి నేను పట్టం కడుతున్నానని ధర్మరాజు కృంగుతూ తిలతర్పణాలు వదిలాడు. ఆయన యమధర్మరాజు దగ్గరికి వెళ్ళిన తర్వాత అన్నీ పెట్టాడట. కాకపోతే తిండి నీళ్లు ఇవ్వలేదట.
హ్మ్.
అదేమిటంటే అన్నీ పెట్టే ఇవి పెట్టలేదు ఏమిటి అంటే, నువ్వు ఏ రోజన్నా దాన ధర్మాలు చేస్తే కదా, అంటే నీళ్ళు ఆహారం దానం చేస్తే పెట్టేవాడిని అన్నాడు. అయ్యా నాకు ఒక పదిహేను రోజులు సమయం కావాలి అని చెప్పి చెప్తే ఈ యొక్క కర్ణుడు చేసినటువంటి దానాలకి మెచ్చి ధర్మరాజు పదిహేను రోజులు వ్యవధిచ్చి పంపిస్తాడు. ఈ పదిహేను రోజులు కూడా కిందకు వచ్చి ఆహార ఆహారం పంచిపెట్టడం, అన్నదాన సత్రాలు ఏర్పాటు చేయడం, దప్పికి తీర్చేటువంటి చలివేంద్రాలు పెట్టడం కర్ణుడు చేశాడు.
హ్మ్.
చేసిన తర్వాత వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు అన్నాడట కర్ణుడు ఏమనంటే, ఎవరైతే తల్లిదండ్రులు కానీ పెద్దవాళ్ళకి కానీ చనిపోయిన తిథులు నక్షత్రాలు తెలియకపోతాయో అటువంటి వారందరూ కూడా ఈ పదిహేను రోజులు నేను చేసినటువంటి ఈ పదిహేను రోజులు తర్పణ చేయడం వల్ల వాళ్ళకి దప్పిక తీరుతుంది అని చెప్పి కర్ణుడు మనకి ఇచ్చినటువంటి అద్భుతం అవకాశం ఏంటంటే మహాలయ పక్షాలు.